హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం హనుమంతుడి గురించి అందరికీ తెలియని కొన్ని రహస్యాలు తెలుసుకుందాం రండి. హనుమంతుడు బలం, భక్తి, మర్యాద రూపం అందరికీ తెలుసు. కానీ అందరికీ తెలియని చాలా రహస్యాలు కూడా ఉన్నాయి. హనుమంతుడు మహాభారతంలో కూడా కనిపించడు. ఎందుకంటే హనుమంతుడికి ఒక శాపం కూడా ఉంది. ప్రతి ఒక్కరికి తెలుసు హనుమంతుడు రామాయణంలో వీరుడు అని. కానీ మహాభారతంలో కూడా హనుమంతుడు ఎక్కడా కనిపించడు అనుకున్నారా? అర్జున రథం పైన ఉన్న హనుమంతుడు వారి ధ్వజం గురించి తెలుసా? కృష్ణవరంతో హనుమాన్ అర్జున రథం పైన ప్రతీకంగా ఉండడం వల్ల అర్జున యుద్ధంలో అపజయం పొందలేడు అని చెప్తారు. హనుమంతుడు ఈరోజు కూడా విజయపు ప్రతీకం. చిన్న వయసులో హనుమంతుడు తన బలంతో అందరినీ చాలా బాధపడేలా చేశాడు అని అందరూ చెప్తారు. కొట్టకోడు ముని ఒక శాపం కూడా ఇచ్చాడు హనుమంతుడికి. నీ బలం నువ్వు మర్చిపోతావు, ఒకవేళ నీ బలం గురించి ఎవరైనా చెప్తేనే నీ బలం ఏంటో తెలుస్తుందని. రామాయణంలో జాంబవన్ హనుమంతుడికి హనుమంతుడి బలమేంటో గుర్తు చేస్తాడు. హనుమంతుడు ఐదు పంచముఖాల గురించి తెలుసుకుందాం. ఐదు ముఖాల ప్రాముఖ్యత. హనుమాన్ తీర్పు మనసు మొక్క స్వచ్ఛత, విజయం మరియు విజయాన్ని సూచిస్తుంది. నరసింహ దక్షిణం బలం, ధైర్యం మరియు హాని నుండి రక్షణ సూచిస్తుంది. వారాహి పశ్చిమ శత్రువులపై విజయాన్ని, నిర్భయాన్ని ప్రసిద్ధిస్తుంది. గరుడ ఉత్తరం చేతబడి మరియు విషాన్ని అణిచివేస్తుంది. హయగ్రీవ ఆకాశం, జ్ఞానం మరియు తెలివితేటల్ని సూచిస్తుంది. రాముని పట్టాభిషేకం చేస్తున్నప్పుడు హనుమంతుడు కన్నీళ్లు వదిలేశాడు అని ఒక కథ. అందుకే రామాయణంలో తన పాత్ర అయిపోయిందని. కానీ రామ తన ప్రేమకి ఒక వాగ్దానం ఇచ్చాడు. నీ పేరు రామాయణం మాత్రమే కాదు, ప్రతి యుగంలో గుర్తించబడుతుంది అని చెప్పాడు.